నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా గ్యాప్ వచ్చేసింది కదండి, దగ్గర దగ్గర 20 డేస్ పైన అయింది నేను మీ అందరితో మాట్లాడి వీడియోస్ పోస్ట్ చేసి. అయితే గ్యాప్ ఎందుకు వచ్చిందంటే ఇది కావాలని తీసుకున్న గ్యాప్ కాదండి, సీజన్ మారి సీజనల్గా వచ్చే చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చినాయండి. దాంతోపాటు ఏమైందంటే నెక్స్ట్ నా ఫోన్ కూడా కొంచెం పాడైందనమాట. ఇవన్నీ కలిసి ఓవరాల్గా అయితే ఇంత గ్యాప్ వచ్చేసిందండి. అయితే ఈరోజు మీరు చూసే వీడియో ఏంటంటే, నేను మా బాబాయ్ గారు వాళ్ళ మనవరాలి ఓణీల ఫంక్షన్కి వెళ్ళానండి. జనరల్గా ఏంటంటే మనకి ఎంత ఒంట్లో బాగున్నా బాగోకపోయినా పుట్టింటి దగ్గర నుంచి ఏదైనా ఫంక్షన్కి సంబంధించి కబురు వస్తే మాత్రం ఆడాళ్ళకి ఎంత సంతోషం, ఎక్కడ లేని ఓపిక వచ్చేస్తుంది కదా. సేమ్ అలాగే నేను కూడా లేని ఓపిక అంతా కొని తెచ్చుకుని ఈ ఫంక్షన్కి వెళ్ళానండి. యాక్చువల్గా ఈ ఫంక్షను లాస్ట్ సండే జరిగింది. ఇంకా నేను మా మేనగోడల కోసం ఇలా నారాయణపేట మెటీరియల్ తీసుకున్నాను. మీరందరూ చూసి ఎలా ఉందో చెప్పండి. ఇంకా ఇవన్నీ రెడీ చేసుకుని నేను మా పుట్టింటికి వెళ్ళానండి. అది మా నాన్నగారు వాళ్ళ ఊరు అనమాట. మా నాన్నగారి పుట్టిన ఊరు, మా పెద్దనాన్నగారు, మా బాబాయిలు, మా మేనత్తలు అందరూ ఉండే ఊరు. ఇప్పుడు మీరు చూసేది మా ఊరి గ్రామ దేవత లంకమ్మ తల్లి. నేను ఎప్పుడు మా ఊరు వెళ్ళినా కూడా ఫస్ట్ ఆ అమ్మవారిని దర్శనం చేసుకుని ఆవిడకి చక్కగా నమస్కారం చేసుకుని తర్వాత మా వాళ్ళ ఇంటికి వెళ్తాను. ఎప్పుడు వెళ్ళినా ఇదే ఆనవాయితీ అనమాట. ఇంకా మా అమ్మకి దర్శనం చేసుకుని బయలుదేరానండి ఫంక్షన్కి. ఫంక్షన్కి వెళ్ళి ఇంకా మా వాళ్ళందరితో చక్కగా కబుర్లు చెప్పుకుంటా కూర్చున్నాము. మా పెద్దక్క, మా అన్నయ్యలు వీళ్ళందరితో మాట్లాడుకుంటా కూర్చున్నాము. నాకు కొంచెము హెల్త్ సరిగా సహకరించక నేను వీడియో అయితే ఫుల్ ప్లెడ్జ్డ్గా తీయలేదండి. బట్ చిన్న చిన్న బిట్స్ తీశాను. అది ఈరోజు మన వీడియోస్కి గ్యాప్ ఎందుకు వచ్చింది ఏంటి అని మీ అందరితో షేర్ చేసుకోవడానికి చక్కగా ఉపయోగపడింది. ఇదంతా చూడండి. నేను ఈ సండే తర్వాత కూడా పోస్ట్ చేద్దాము అనుకుంటే ఇట్లా మా వాళ్ళ ఊరెళ్ళి వచ్చిన దగ్గర నుంచి కూడా నాకు ఏదో ఒక ఫంక్షన్స్, ఇంకా పర్సనల్గా చాలా పనులతో ఈ 1 వీక్ నుంచి కూడా నాకు ఫోన్ టచ్ చేయడానికే అవ్వలేదండి. కానీ ఈరోజు ఎలాగైనా సరే ఫోను తీసుకోవాలి, మీ అందరితో వీడియో పోస్ట్ చేయాలి, ఇలా మనసులో బాగా సంకల్పం చేసుకుని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మనము ఎవరితో అయినా ఒక ఫ్రెండ్షిప్ చేసి ఆ ఫ్రెండ్స్కి మాట్లాడుకోవడానికి కొంచెం గ్యాప్ వస్తే ఎలా ఉంటుందో నాకు అంతకన్నా డబ్బలు బెంగ వచ్చినట్టు అయిందండి మీ అందరి మీద. ఇది నమ్మాలి మీరు. ఎందుకంటే దగ్గర దగ్గర నేను 3 ఇయర్స్ పైనుంచే మన Podarillu channel రన్ చేస్తున్నాను. ఇలా గ్యాప్ వచ్చినప్పుడు నాకేమనిపిస్తుందంటే అయ్యో నేను వీడియోస్ చేయలేకపోతున్నాను, మా వాళ్ళందరితో మాట్లాడలేకపోతున్నానని ఒకలాంటి దిగులు వచ్చేస్తుందండి. కాకపోతే ఏంటంటే మనం వీడియోస్ చేయడానికి కూడా అన్నీ సహకరించాలి కదా. ఎలాగైనా సరే సంకల్పం చేసుకుని ఈరోజు ఒక చిన్న బిట్ అయినా సరే, అంటే చిన్న లెంగ్త్ ఉన్న వీడియో అయినా కూడా మీతో పోస్ట్ చేయాలి, ఇంకా కంటిన్యూ చేయాలి, వీడియోస్ స్టార్ట్ చేయాలి అని అనుకున్నాను. అందుకే మా వాళ్ళ వీడియోతో స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా రెగ్యులర్గా రోజు విడిచి రోజు మన వాళ్ళందరి కోసం మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తానండి. ఇప్పుడు మీరు చూసేది మా చిన్న తమ్ముడు వాళ్ళ కూతురు అనమాట. అది చక్కగా ముచ్చటగా ఎంత చక్కగా రెడీ అయిందో చూడండి. నాకు ఫస్ట్ నుంచి కూడా ఆడపిల్లలంటే ఎంతో ఇష్టమండి. కాకపోతే నాకు ఇద్దరు బాబులే, ఆడపిల్లలు లేరు. కానీ ఎవరైనా సరే మా చుట్టాల్లో కానీ ఇంకా బయట అయినా సరే పిల్లలు చక్కగా రెడీ అయ్యి ఉంటే ఆడపిల్లల్ని నాకు అలా చూస్తూ ఉండాలనిపిస్తుందండి. పర్టికులర్గా ఇలా తెలుగుదనం ఉట్టిపడేటట్టుగా లంగా జాకెట్ వేసుకుని చక్కగా ఇలా పూల జడలాగా వేసుకుని ఇలా వేసుకుంటే ఇంకా నచ్చుతుందన్నమాట. అది ఎంత పేచీ పెడుతుంది, చిన్న బిట్టు వీడియో తీస్తున్నా కూడా వాళ్ళ అమ్మతో పేచీలు ఇవన్నీ బాగా బరువుగా ఉన్నాయి తీసేసేయమని పేచీ పెడుతుంది. నేనేమో చక్కగా దాన్ని వీడియో షూట్ చేస్తున్నాను. భలే ముచ్చటగా ఉంటుంది కదండి. ఏ ఫంక్షన్ చేసుకున్నా ఇంట్లో ఏదైనా పండగ అయినా కూడా ఆడపిల్లలు ఇంట్లో తిరుగుతూ ఉంటే మాత్రం ఆ కళే వేరండి. వాళ్ళు అలా చక్కగా రెడీ అయ్యి ముచ్చటగా తిరుగుతూ ఉంటే అదే చక్కగా ఫంక్షన్ సెలబ్రేషన్ అని అనిపిస్తుంది. ఇదిగోండి మా మేనగోడలు బంగారం కాదులే కానీ నేను చక్కగా అలా వడ్డాణం తీసుకెళ్ళానండి. నాకే చిన్నపిల్లలకి పర్టికులర్గా ఆడపిల్లలకి ఏదైనా సరే వాళ్ళ అకేషన్ అయితే ఏదో ఒకటి గిఫ్ట్గా ఇవ్వాలని మనసుకి బాగా అనిపిస్తుందండి. నాకు అదొక తృప్తి అనమాట. ఇంకా తీసుకెళ్తే మా మరదలేమో, వదిన నువ్వే తెచ్చావు కదా చీర కట్టిన తర్వాత నీ చేత్తో నువ్వే పెట్టంది. అలా పెట్టి చక్కగా చిన్న బిట్ తీశాను. అదొక సంతోషం అండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ముచ్చట కదా. ఇంకా ఇప్పుడు మీరు చూసేదంతా కూడా మా వదిన, మరదళ్ళు, మా బాబాయ్ గారు అమ్మాయి, మేమందరం కలిసి కూడా చక్కగా ఒక పిక్ తీసుకున్నాము. మా అన్నయ్య వాళ్ళు అందరం కలిసి ఫొటోస్ అవి తీసుకున్నాము. ఎప్పుడైనా కూడా ఏదైనా ఫంక్షన్కి వెళ్తే మనసంతా నిండుగా అబ్బా మన చక్కటి ఫంక్షన్కి వెళ్ళాము, మనస్ఫూర్తిగా ఉంది, మనసంతా చాలా సంతోషంగా ఉంది అని అనిపించాలి కదండి. అలా చక్కగా మా పుట్టింటికి ఫంక్షన్కి వెళ్ళి వచ్చానండి. ఇది అండి ఈరోజు మన వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ముఖ్యంగా గ్యాప్ ఎందుకు వచ్చిందో మీకు ఇన్ఫామ్ చేశాను, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి family మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో ఫ్రీక్వెంట్గా మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.